మేషరాశి వారికి ఈ సంవత్సరం మే నెల నుంచి ధనస్థానం, కుటుంబ స్థానంలోకి గురుడు రావడం, శని లాభస్థానంలో అనుకూలంగా ఉండడం, రాహుకేతువులు అనుకూ అనుకూలంగా ఉండడం చేత మేషరాశి వారికి అసలు ఈ సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, ఆరోగ్యపరంగా చాలా అనుకూలమైన సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం. వారికి ఈ సంవత్సరం గ్రహస్థితి చాలా బాగుంది. అంటే గ్రహస్థితి బాగుంది అన్నాం కదా అని పెద్దలు, మధ్యస్థ వారు వీరంతా కూడా బాగానే ఉండొచ్చు. కానీ గ్రహస్థితి బాగున్నా వాళ్ళకి మామూలుగా ఎలాంటి ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా వారు తట్టుకుని దానికి ఆరోగ్యపరమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ఆ యొక్క సమస్య నుంచి బయటకు వచ్చేసే విధంగా అనుకూలమైనటువంటి గ్రహస్థితి మేషరాశి ఉంది. సో ఈ రకంగా మనం తీసుకున్నట్లయితే వృషభ రాశి, తర్వాత కర్కాటక రాశి, కొంత కన్యా రాశి, తులా వృశ్చిక రాశులు, కుంభ మీన రాశులు, ఇలా ఏడు రాశుల వారికి ఆరోగ్యపరంగా జాగ్రత్తలు వహించాలి. మిగిలిన మిగిలిన రాశి వారికి ఐదు రాశులకి ఆరోగ్యపరంగా, గోచార పరంగా మిగిలిన ఐదు రాశులకి బాగుంటాయి. ఏడు రాశి వారికి కొంత ఆరోగ్య సమస్యలు ఇబ్బంది మాత్రం పెట్టేటువంటి అవకాశం.